గత 10 ఏళ్లలో ఉత్తరాదిని ఆక్రమించినంత పనిచేసిన బీజేపీకి దక్షిణాదిలో పట్టు దొరకడం లేదు. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో ఎంతగా ప్రయత్నించినా ఆ పార్టీ పాచిక పారడం లేదు. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో తీరుగా సంక్లిష్టత ఉండగా ఒక్క తెలంగాణలోనే గెలుపు అవకాశాలు ఉన్నాయని ఆ పార్టీ భావిస్తున్నది. ఏ విధంగానైనా తెలంగాణలో పట్టు సాధిస్తే ఇతర దక్షిణాది రాష్ట్రాల్లో పాగా వేసేందుకు సులువు అవుతుందని బీజేపీ అగ్రనేతలు భావిస్తున్నారు. ఆ దిశగానే వచ్చే ఎన్నికల కోసం ఆ పార్టీ ప్లాన్ బిని అమలు చేస్తున్నదని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ఊహించని ఫలితాలు వచ్చాయి. దీంతో పార్టీ అధిష్టానంలో కదలిక మొదలైంది. ఆనాటి నుంచే గెలుపు అవకాశాలను బేరీజు వేసుకుని ప్రణాళికలను రచిస్తున్నది. దానిలో భాగంగానే తొలుత ఇద్దరు ఎంపీలకు కేంద్ర మంత్రి పదవులు దక్కాయి. కిషన్ రెడ్డికి కేబినెట్ హోదా, బండి సంజయ్కి సహాయ మంత్రి హోదా దక్కింది. దీంతో దక్షిణాదిలో సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేసేందుకు బీజేపీ అధిష్టానం ప్రత్యేక కార్యాచరణతో ముందుకు సాగుతున్నది. రాష్ట్ర అధ్యక్ష పదవి ఎంపికలోనూ ఆచితూచి అడుగులు వేసే ప్రయత్నంలో ఉన్నది. దక్షిణాదిపై ఆసక్తితోనే తెలంగాణకు చెందిన కిషన్ రెడ్డికి అధిష్టానం ప్రాధాన్యం ఇస్తున్నది. దీంతో అటు పార్టీ ఇటు ప్రభుత్వ పరంగా ఆయనకు కీలక పదవులు, బాధ్యతలను అప్పగించింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయనకు మరోసారి హైకమాండ్ బాధ్యతలను అప్పగించింది. రెండోసారి కేంద్ర మంత్రిగా అవకాశం కల్పించింది. అలాగే సార్వత్రిక ఎన్నికలకు తమిళనాడు ఎన్నికల ఇన్ఛార్జిగా కిషన్ రెడ్డికి బాధ్యతలు అప్పగించింది. ఇటీవల జరిగిన జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ఇన్ఛార్జిగా కూడా కిషన్ రెడ్డి వ్యవహరించారు. పార్టీ తనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయని కిషన్ రెడ్డి తొలిసారి జమ్మూ కాశ్మీర్లో బీజేపీకి అత్యధిక సీట్లు సాధించేలా రాజకీయ చతురతను ప్రదర్శించారు. గత 10 ఏళ్లుగా తెలంగాణతో అంటీ ముట్టనట్టుగానే ఉంటూ వస్తున్న BJP Plan-B అమలులో ముందుకొస్తున్నది. దేశంలో బీజేపీ తన ప్రధాన పోటీదారుగా భావించే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉండగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పథకాలకు, కేంద్ర నిధులతో చేపట్టే పథకాలకు ప్రాధాన్యం ఇవ్వనే లేదనే ఆరోపణలు మాత్రం ఉన్నాయి. కానీ కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పటికీ పెద్ద ఎత్తున నిధుల విడుదలకు కేంద్రం ముందుకొస్తున్నది. అదేవిధంగా కాంగ్రెస్ పాలకుల విధానాలను రాష్ట్రంలోని ఒకరిద్దరు బీజేపీ నేతలు మినహా మిగతా వారు పెద్ద ఎత్తున మద్దతుగా నిలుస్తూ ఉన్నారని వారి వైఖరే తేల్చి చెబుతున్నది. ఇదిలా ఉండగా రాష్ట్ర అధ్యక్ష పదవి ఎంపికలో బీజేపీ ఆచితూచి అడుగులు వేస్తున్నది. కిషన్ రెడ్డి కేంద్ర కేబినెట్ మినిస్టర్ అయిన నాటి నుంచి మరో కీలక నేతకు పార్టీ అధ్యక్ష పదవిని కట్టబెట్టాలని చూస్తూ వస్తున్నది. దీంతో అంతటా ఆసక్తి నెలకొన్నది. ఈ పదవిని బీసీ నేత అయిన ఈటెల రాజేందర్ కు అప్పగిస్తారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే మరో ముగ్గురి పేర్లను పరిశీలించినట్టు సమాచారం. డికే అరుణ, రఘునందన్ రావు, అరవింద్ పేర్లను బీజేపీ అధిష్టానం పరిశీలించినట్టు తెలిసింది. సమీకరణాలను బట్టి అధికారమే పరమావధిగా ఎన్నిక ఉండే అవకాశం ఉన్నదని విశ్లేషకులు ఇక్కడ అంచనా వేస్తున్నారు. ఇది కూడా ప్లాన్ బిలో ఒకటని తేల్చి చెబుతున్నారు. నిజామాబాద్ ఎన్నికల సమయంలో బీజేపీ అభ్యర్థిగా రంగంలోకి దిగిన ధర్మపురి అరవింద్ పసుపు బోర్డు హామీ ఇచ్చారు. ఏకంగా బాండ్ పేపర్ రాసిస్తూ రైతులకు హామీ ఇచ్చారు. కానీ ఇన్నేళ్లు పసుపు బోర్డు హామీ నీటి మూటలుగానే ఉండగా తాజాగా బోర్డును ఏర్పాటు చేస్తూ చైర్మన్ ను నియమించారు. దీంతో తెలంగాణలో బీజేపీ ప్లాన్ బిలో భాగంగానే పసుపు బోర్డు అంశాన్ని కేంద్రం ముందుకు తెచ్చిందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇవే కాకుండా గత బీఆర్ఎస్ హయాం నాటి 10 ఏళ్లలో అమలు కాని కేంద్ర పథకాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా అమలులోకి వస్తున్నాయి. విశ్లేషకులు వాటిని ఆధారాలుగా చూపుతున్నారు. అందుకే వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి స్వయంగా అధికారంలోకి రావాలన్నది ప్రధాన ప్లాన్. మరో రకంగానైనా ఇతర పార్టీలో చీలిక వర్గంతోనైనా అధికారం దక్కించుకోవాలన్నది ఆ పార్టీ ఉద్దేశంగా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరి ఈ 4 ఏళ్లలో ఎలాంటి మార్పులు జరుగుతాయో, బీజేపీ ప్లాన్ బి అమలులో ఇంకెన్ని నిర్ణయాలు తీసుకుంటుందో వేచి చూడాలి మరి.